ಅವ್ರು ಗುಡಿಯಾಗ ಅದಾರ್ರಿ ಅವರು ಶರಣರು.
ಹ್ಮ್.
ಅವ್ರು ಹಚ್ಚಿ ದೀಪ ಅಂತ ನೋಡ್ರಿ ಇದು.
ಇದು ಅದಕ್ಕೆ ನಂದಾದೀಪ ಅಂತಾರೇನು
ಹಾ,
ಇದಕ್ಕೆ
ಲಾಂಗ್ ಟೈಮ್.
ನಂದಾದೀಪ.
ನಂದಾದೀಪ.
ಆಗಿನ ಕಾಲದಾಗ ಹಚ್ಚಿದ್ದ ನೋಡ್ರಿ ದೀಪ.
ಅದು ಒಟ್ಟು ಶಾಂತ ಆಗಂಗಿಲ್ಲ ರೀ.
టూ హండ్రెడ్ ఇయర్స్ కింద ఆ గురూజీ అంటించిన దీపం అట్లనే ఉందంట.
ಅಲ್ಲಿ ಗುಡಿಯಾಗ
ಹಾ,
వంద సంవత్సరాలు అయిందండి.
రెండు వందల
రెండు
Two not one
సంవత్సరాలు.
ವರ್ಷ.
year ಆಗ ಹಚ್ಚಿ two not one year.
Two not one, రెండు వందల ఒక్క సంవత్సరం నుంచి ఈ యొక్క అఖండమైనటువంటి దివ్య జ్యోతి వెలుగుతూనే ఉందంట. ఇది చాలా మనం విచిత్రంగా భావించవచ్చు. గొప్ప శక్తి కలిగినటువంటి దివ్య జ్యోతి ఇది. రెండు వందల ఒక్క సంవత్సరం నుంచి నిత్యం twenty four hours three sixty five days వెలుగుతూనే ఉంటుంది. ఈ దివ్యమైన జ్యోతిని చూపిస్తున్నారు మనకి. నిత్యం అన్నదానం, మనకి అన్నాన్ని పెడుతూ వీరు అందరినీ, భక్తుల్ని ఎందరినో చూస్తూ ఉంటారు. ఈ సారోళ్ళు చెప్తున్నారు. అది ఎవరండి వెలిగించింది? అది
ಶರಣ ಬಸಪ್ಪ ಅಪ್ಪ.
శరణు Basavappa,
Sharana Basaveshwara.
ಹಾ, ಶರಣ ಬಸವೇಶ್ವರ.
శరణు బసవేశ్వర స్వామివారు దాన్ని వెలిగించారని చెప్తున్నారు.
ಹಾ, ನಂದಾದೀಪ.
రెండు వందల ఒక్క సంవత్సరం అండి.
ಹಾ, ಎಸ್ ರೈಟ್.
ಹಾಂ
నిత్యం వెలుగుతూనే ఉంటుంది.
ಹಾಂ కంటిన్యూ.
ಹ್ಮ್.
అబ్బబ్బా, ఇలాంటి దివ్యమైనటువంటి జ్యోతిని చూ చూడాలంటే ఎంతో అదృష్టం ఉంటే తప్ప ఈ జ్యోతిని చూడలేమని చెప్పేసి ఇక్కడ చెప్పడం జరుగుతుంది. ఈరోజు మాకైతే చాలా మహద్భాగ్యంగా ఉంది, గొప్ప సంతోషాన్ని కలిగిస్తుంది. ఈ యొక్క బసవేశ్వరుని యొక్క మందిరాన్ని వీక్షించినందుకు చాలా చాలా సంతోషం అనిపిస్తుంది.
ಅದು ಅದು ಹಾಂ ಸರಿ. ಇದು ಸಜ್ಜಕ ತುಪ್ಪ, ಸ್ವೀಟ್ ಮತ್ತು ತುಪ್ಪ ಊಟ ಕೊಟ್ಟಿರೋ ಅಂತ ಹೆಸರು.
అంటే ఇదే.
ಎಲ್ಲಿ ಒಂದು ಫೋಟೋ ತೆಗೆದು
ఉమ్.
ನೀವು ಕರ್ಕೊಡ್ರಿ.